Hello friends, welcome to our channel maata muchata. బుల్లితెరపై నటుడిగా ప్రూవ్ చేసుకున్న అమర్దీప్ బిగ్ బాస్తో వచ్చిన క్రేజ్తో వెండితెరపై కూడా వెలగాలని ప్రయత్నిస్తున్నాడు. రీసెంట్గా అమర్దీప్ హీరోగా ఒక సినిమా కూడా ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ సినిమాలో సురేఖ వాణి కుమార్తె సుప్రీత హీరోయిన్గా నటించబోతుంది. ఇదిలా ఉండగా తాజాగా అమర్దీప్ అతని సతీమణి తేజస్విని వాలంటైన్స్ డే సందర్భంగా ఓ షోకి హాజరయ్యారు. ఈ షోని శ్రీముఖి హోస్ట్ చేయబోతుంది. ఇక వీరితో పాటు పలువురు బుల్లితెర జంటలు కూడా హాజరయ్యారు. అయితే ఈ జంటలతో శ్రీముఖి బాగా రొమాన్స్ చేయించింది. వాలంటైన్స్ డే రోజున ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ కాబోతుందని తెలుస్తుంది. ఇదిలా ఉండగా శ్రీముఖి ఒక్కో జంటతో మాట్లాడుతూ ఉంటుంది. అలా అమర్దీప్ తేజస్విని గురించి కూడా ఆమె మాట్లాడుతూ త్వరలో బేబీ రాబోతుంది, తల్లిదండ్రులు కాబోతున్నారు అంటూ అందరి ముందు లీక్ చేసేసింది. అయితే ఇంతవరకు అమర్దీప్ తేజస్విని అఫీషియల్గా ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. శ్రీముఖి క్యాజువల్గా ఆ మాట అనిందా లేక నిజంగానే తేజస్విని కూడా గర్భం దాల్చిందా అనే విషయం తెలియాల్సి ఉంది. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో బాగా హైలైట్ అవుతున్నాడు అమర్దీప్. ఆయనకు సంబంధించిన ప్రతి విషయాన్ని అభిమానులు ట్రెండ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా పలుసార్లు అవి వైరల్ కూడా అవుతున్నాయి. అమర్దీప్ త్వరలో తండ్రి కాబోతున్నాడన్న విషయం తెలియడంతో ఫ్యాన్స్ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఈ వార్త నిజమైతే బాగుంటుంది అంటూ కొందరు అభిమానులు అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేస్తున్నారు. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.